భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్ హేమచంద్రాపురంలో పోలీస్ అమరవీరుల స్మృతి పరేడ్ ను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్వి పాటిల్ పాల్గొన్నారు పోలీసు అధికారులు పాల్గొన్నారు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పెరేడ్ కమాండర్ నుంచి గౌరవ వందన స్వీకరించారు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన నూట తొంభై ఒకటి మందికి పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలను కోల్పోయిన పోలీస్ అమరవీరుల ప్రాణత్యాగాలను స్మరించుకుంటూ కమరేషన్ డే నిర్వహించడం జరిగిందన్నారు అమరవీరుల ప్రాణత్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా నిజాయితీగా కష్టపడి పని చేయాలని పోలీసులకు పిలుపునిచ్చారు అహర్నిశలు విధి నిర్వహణలో శ్రమిస్తున్న పోలీసులకు ప్రజలు తమ సమస్యలను ఇబ్బందులను తెలియజేస్తూ పరిష్కారం కోసం వెళుతుంటామని కనీసం ఈ ఒక్క రోజైనా పోలీస్ కుటుంబాలు వారి త్యాగాలను స్మరించుకోవాలని పోలీస్ అమరవీరుల వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని ప్రజలు దేశం కోసం నిజాయితీగా పనిచేయాలని విజ్ఞప్తి చేశారు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ పోలీస్ సిఆర్పిఎఫ్ జవాన్ల ప్రాణత్యాగంతో మనం ప్రశాంత జీవనం గడుపుతున్నామన్నారు పోలీసులు యుద్ధాల అప్పుడే కాకుండా పోలీసులు విధి నిర్వహణలో శాంతి భద్రతల పరిరక్షణలో ఛాలెంజీలు ఎదుర్కొంటున్నారని తెలిపారు ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ శాంతి భద్రతలు ప్రజారక్షణ కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు పోలీస్ మెమొరేషన్ డే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మన అందరు గౌరవ పోలీస్ అధికారులు ఇక్కడ జమ అయి పోలీస్ అమర్వీరులకి ఆ గుర్తుపెట్టి వాళ్ళ త్యాగాలకి స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఆ నిజాయితీగా కష్టపడి పనిచేసే ఉద్దేశంతో ముందుకు వెళ్దామని ఒక సంకల్పం మళ్ళీ ఒకసారి గుర్తు పెట్టాల్సి వచ్చింది అండ్ గుర్తు పెట్టుకున్నాము అండ్ అందరికీ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే అహర్నిష కృషి చేసే పోలీసులకి రోజుకి మనం మన ఇబ్బందులతో చెప్పడానికి పరిష్కారం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తాము కానీ ఈ రోజు కనీసం ఒక రోజు అయినా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ చేసిన త్యాగాలకి గుర్తు పెట్టుకొని అది స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన జీవితంలో కూడా నిజాయితీగా పనిచేసి మన దేశం కోసం మంచిగా ఆ కాంట్రిబ్యూషన్ చేయాలని నేను ఈ రోజు పోలీసు అమరవీరుల దినోత్సవం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ రోజు పోలీసు విధంగా సిఏపిఎఫ్ జవాన్లు ఏదైతే త్యాగ ఫలితమో ఈ రోజు మనం అంత ప్రశాంతంగా మనము ఈ రోజు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము అంతేకాకుండా యుద్ధాలు ఉన్నప్పుడే కాకుండా ప్రతి రోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కు ఒక ఛాలెంజ్ ఒక యుద్ధం లాంటిది సో ఇవన్నీ కూడా ఎదుర్కొని ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఉన్నామంటే ఎంతో మంది కృషి త్యాగ ఫలితమే ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ప్రజలకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉందో అది ఇంకా రెట్టింపు కావాలని కోరుకుంటూ ఈ రోజు మరోసారి ఏదైతే త్యాగ ఫలితాలు చేసిన జవాన్లు ఉన్నారో వాళ్ళను గుర్తించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ